హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కొబ్బరిని కొబ్బరితో బెల్లం వేసి కొబ్బరి ఉండలు ఎలా చేయాలో చూద్దామండి. నేను ఐదు ఆరు చిప్పలు తీసుకొని చక్కగా తురిమి తురిమి మిక్సీకి వేసి పెట్టానండి. తురుముకునేది ఉంటే తురుముకోవచ్చు. మిక్సీ ఈ గిన్నెతో రెండు గిన్నెలు అయిందండి. ఒక స్టవ్ మీద పాన్ పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి వేసుకొని చక్కగా ఈ కొబ్బరిని ఆ దాంట్లో పాన్లో వేసేసి బాగా నెయ్యిలో ఈ వాటర్ ఇదయ్యేదాకా కొంచెం బాగా యాగనివ్వాలండి. చక్కగా మీడియం సైజులో పెట్టి నిదానంగా వేపుకుంటే చక్కగా ఏగుతుంది. ఆ తడి తగ్గుద్ది, ఈ నెయ్యి బాగా అబ్జర్వ్ అయ్యి దానికి ఎంతో టేస్ట్గా మనం బెల్లంలో వేసినప్పుడు ఎంతో రుచి వస్తుందండి. దీంట్లో ఇలా చేస్తే ఇలా చక్కగా వేపుకుంటే మనకి ఎంతో ఆరోగ్యానికి ఎంతో మంచిదైన పచ్చి కొబ్బరి బెల్లం వేసుకొని ఉండలు చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. చూసారా, చక్కగా ఏగిపోతుంది, మనకి తెలిసిపోతుంది. కొంచెం పొడి పొడి అయినట్టు అయిపోయి అయి అవుతుంది. అప్పుడు మనము ఈ కొబ్బరి ఉండలు చేయాలంటే స్టవ్ మీద పెట్టిన కాడి నుంచి తిప్పుతానే ఉండాలండి. మనం దగ్గరుండి చేసుకుంటే అడుగు అంటుకోకుండా కొబ్బరి ఉండలు రెడీ అవుతాయండి. చూసారా, పొడి పొడిగా అయ్యి అవుతుంది. దీన్ని తీసేసి పక్కకు తీసేయండి. పక్కకు తీసేసి మళ్ళీ స్టవ్ మీద ఒక పాన్ పె ఆ పానే పెట్టుకొని ఆ రెండు గిన్నెలు కొబ్బరి వేసుకున్నాం కదండి, దానికి కొంచెం తక్కువగా బెల్లం వేసుకోండి. బెల్లం వేసుకొని కొంచెం వాటర్ పోసి కొంచెం తీగ పాకం వచ్చేదాకా దాన్ని ఉడకనివ్వండి. కొబ్బరి అలా వేపుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. చూసారా, కొంచెం తీగ పాకం రానిచ్చిన తర్వాత మనం వేపుకున్న కొబ్బరిని దీంట్లో వేసేసి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసి చక్కగా మిక్స్ అయిపోయి అది దగ్గరికి వచ్చేదాకా తిప్పుతానే ఉండాలండి. మనం దగ్గరుండి చేసుకోవాల్సింది ఇది. ఇలా చేసుకుంటే ఎంతో టేస్ట్గా ఉంటుందండి. ఒక స్పూన్ యాలకుల పొడి కూడా వేయండి దీంట్లో. వేసేసి చక్కగా దగ్గరికి వచ్చేదాకా మిక్స్ చేస్తూ ఉంటే మనం దగ్గరుండి చేయాలండి. మీడియం సైజులో పెట్టి చూసారా, మనకి దగ్గర పడింది అంటాకి చక్క ఫ్రీగా తిరిగిపోతుందండి. ఆ వాటర్ అంతా పోయి బెల్లంతో చక్క ఫ్రీగా మనం తిప్పితే అంటకుండా వచ్చేస్తుంది. చూసారా, కలర్ మారిపోయింది, చక్కగా ఏగింది బాగా. బెల్లం అంతా బాగా కొబ్బరికి ఇదైపోయింది. ఇప్పుడు ఉండవుతుందేమో ఒకసారి చూసుకున్నామనుకోండి. కొంచెం ఉండవుతుందేమో చూసుకుంటే మనకు ఉండయింది అనుకుంటే చక్కగా దీన్ని కట్టేసేసి దీంట్లోనే ఉంచుకోకుండా ఒక పళ్ళెంలోకి తీసుకొని చక్కగా ఆరబెట్టుకోండి. దాంట్లోనే ఉండనివ్వకూడదండి, ఆ వేడికి మళ్ళీ ఇదైపోతుంది. చూసారా, ఉండ అయిపోయింది. ఇంకో ప్లేట్లో తీసుకొని చక్కగా ఆరబెట్టుకోండి.
ఆరబెట్టుకున్న తర్వాత ఇలా చేసుకుంటే ఎంతో చక్కనైన చక్కగా ఉండే కొబ్బరి ఉండలు రెడీ అండి. ఇది రెడీ అయిందని తెలియటానికి మనం చేసేటప్పుడు చేతికి ఏం అంటదండి, చక్కగా ఉండైపోతుంది. చూసారా ఎంతో చక్కగా అయిపోతుందో, చేతికి ఏమీ అంటకుండా పాకం చక్కగా ఉంటుందండి. ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఇలా చేసి పెట్టండి పిల్లలకి, ఎంతో హెల్దీ అయిన ఫుడ్ అండి ఇది. బాగా ఇమ్యూనిటీ వస్తుంది. కొబ్బరి ఉండలు తినాలండి. చూసారా, ఇలాగే చేసి పెట్టుకుంటే ఎంతో టేస్ట్ అయిన కొబ్బరి ఉండలు రెడీ అయిపోయినాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.